హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే గార్డెన్లోకి వెళ్ళి ఈ మిర్చి కోద్దాం అనుకున్నాను. అన్నీ పండిపోయాయండి. ఫస్ట్ తెచ్చినప్పుడు కొన్ని ఎల్లోయిష్గా, పర్పుల్ లాగా ఇలాగా ఉన్నాయి, ఆరెంజ్గా అలాగా. ఇప్పుడైతే అన్నీ రెడ్ అయిపోయాయి. కోద్దామంటే నాకు రాలేదు. సిజర్స్ తీసుకొని మళ్ళీ వద్దాము అని ఇప్పుడైతే కోయలేదు. కోసాక ఒకసారి చూపిస్తాలేండి. ఈరోజైతే గార్డెన్లో మొక్కల్లోకి flowers చాలా బాగా వచ్చాయి. roses ప్రతిరోజు మీరు నమ్మరు అసలు టెన్ టు ఫిఫ్టీన్ flowers వస్తూ ఉన్నాయండి. ఇలాగా రాబట్టి ఒక వన్ వీక్ అవుతూ ఉంది. చాలా పువ్వులు వస్తూ ఉన్నాయి. మినిమం ఎంత కాదన్నా పది పువ్వులు వస్తూ ఉన్నాయి. సో ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ flowers కూడా వస్తూ ఉన్నాయి. ఈ తెల్ల గులాబీ నాటు రకందండి. ఎప్పుడైనా సరే మనం గార్డెన్లో రోజు పువ్వులు ఎక్కువ రావాలి అనుకుంటే నాటు రకం మొక్కలు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల వాటికి మొగ్గలు ఎక్కువ వస్తాయి, పువ్వులు వస్తాయండి. హైబ్రిడ్ అయితే మనకి ఒకటి రెండు పువ్వులు వచ్చి ఆగిపోతాయి. మళ్ళీ అది చిగురిచ్చి తర్వాత మళ్ళీ మొగ్గ రావడానికి చాలా టైం పడుతుంది, గ్యాప్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకనేసి నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాక నాకు అర్థం అవ్వలేదు. తర్వాత తెలియకుండానే ఒక నాటు రకం గులాబీ తెచ్చుకున్నానండి. వాటికైతే ఇలాగ గుత్తులు గుత్తులు పువ్వులు వస్తాయి. సో అప్పటి నుంచి కూడా ఇలాంటి మొక్కలు తీసుకురావడానికే ప్రిఫర్ చేస్తూ ఉన్నాను. వీటి స్మెల్ కూడా ఎలా ఉంటుందంటే న్యాచురల్గా గులాబీ స్మెల్ ఎలా ఉంటుందో అలాగొస్తుంది. అన్ని పువ్వులకు రాదండి, మీరు ఒకసారి గమనించండి. ఆ తర్వాత బంతి పువ్వు అయితే ఎంత అందంగా ఉందో, నేనైతే కోయలేదు. ఆ తర్వాత శంకు పువ్వులు ఈ షేడ్వి ఈ మధ్య బాగా నచ్చుతూ ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి కదా, అందుకని ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నాను. నార్మల్గా మనకి బ్లూ కలర్లో ఉన్న వస్తూ ఉన్నాయి కదండి, ఈరోజు అయితే ఇవి వచ్చాయి. ఆ తర్వాత తెల్ల మందారం కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇవన్నీ కూడా నాటు రకం మొక్కలే తెచ్చుకున్నాను. మీరు ఎప్పుడైనా తీసుకోవాలి అనుకుంటే అలాంటివే కొనుక్కోండి, ఎక్కువ పువ్వులు వస్తాయి. ఆ తర్వాత గన్నేరు చెట్టు నేను ఎప్పుడో చిన్న మొక్క తెచ్చుకున్నాను, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ అయిపోయి ఉంటుందండి నేను తెచ్చుకొని, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్. పువ్వులు అయితే బుట్ట నిండా వస్తాయన్నమాట. ఆ తర్వాత కొద్ది రోజుల నుంచి ఇలాగా ఒక బాస్కెట్లో గార్డెన్లో వచ్చిన flowers, గులాబీలు ఎక్స్పెషల్లీ అన్నీ కూడా ఇలా స్టోర్ చేసి పెట్టాను. ఒకరోజు పూజ గదిలో మొత్తం గులాబీలతోనే డెకరేట్ చేద్దాం అనుకున్నానండి, అందుకోసం ఇలా దాచి ఉంచాను. సో ఈరోజు అయితే గురువారము ఇలాగా నీట్గా డెకరేట్ చేసుకున్నాను. చాలా అందంగా ఉంది తెలుసా. మన గార్డెన్లో మన చేత్తో పెంచుకున్న మొక్కలకి flowers వచ్చినా పళ్ళు వచ్చినా ఇలాగా కోసి దేవుడికి పెట్టాము అంటే ఆ సాటిస్ఫాక్షన్ ఉందే, అది ఇంకా మనం చెప్పలేమన్నమాట. అంత సాటిస్ఫాక్షన్ వస్తుంది. అది ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుందండి. నేను ఇప్పుడు చెప్పా కూడా మీరు ఎక్కువగా చెప్తున్నానేమో అని అనుకుంటారు, బట్ కాదండి, అది నిజం. ఆ తర్వాత నేనైతే ఇలాగా కుకుంబర్ జ్యూస్ చేస్తూ ఉన్నాను ఈరోజు. నిన్న అయితే సొరకాయ జ్యూస్ చేశాను కదా, కుకుంబర్ జ్యూస్ చేస్తూ ఉన్నాను. చాలా ఈజీ. ఇక్కడ పీలర్ చూపిస్తూ ఉన్నాను కదండి, ఇది చాలా చాలా కంఫర్టబుల్ అనమాట. నేను ఐకియాలో తెచ్చుకున్నప్పటి నుంచి కూడా ఈ పీలర్ అయితే ఒకసారి మిస్ అయ్యి చెత్తలో పడిపోయింది. బట్ ఇంకొకటి తెచ్చుకున్నాను సేమ్ అలాంటిది. బోల్డ్ అని మోడల్స్ ఉంటాయండి పీలర్స్, బట్ ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, లేదనుకుంటే చాలా కంఫర్టబుల్. మామూలుగా అయితే వేరే పీలర్స్ యూస్ చేసినప్పుడు చేయి పెయిన్ వచ్చేది, ఇప్పుడైతే రావట్లేదు. ఆ తర్వాత నేను కుకుంబర్ పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా తరిగి మిక్సీ జార్లో వేసి కొంచెం జీలకర్ర యాడ్ చేశానండి. ఆప్షనల్, మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే సాల్ట్ కానీ షుగర్ కానీ అస్సలు యాడ్ చేయదలుచుకోలేదు. సో జీరా వేసుకుందాం, కొంచెం లైట్గా ఫ్లేవర్గా ఉంటుంది కదా అని వేసాను అనమాట. ఆ తర్వాత వాటర్ కొంచెం యాడ్ చేసుకున్నానండి. మా వారికి నాకు ఇలాగా జ్యూస్ చేసేసాను అనమాట. మా బాబుకైతే కుకుంబర్ డైలీ తింటాడు, సో తనకైతే ఇంకా ఏం చేయలేదు, మేమిద్దరం చేసుకున్నాము. ఆ తర్వాత ఇలాగా నట్స్ ఉంటాయి కదండి, పంమ్కిన్ సీడ్స్, తర్వాత sunflower seeds, watermelon seeds, ఇవన్నీ తెప్పించుకున్నాను. నేనైతే మా వారికి చెప్తానమాట, అన్నీ ఫిఫ్టీ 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 గ్రామ్స్ తీసుకురండి అని. ఆయన అయితే అన్నీ హండ్రెడ్ అన్నా తెస్తాను అంటారు, బట్ ఎక్కువ తెస్తే నాకు ఎందుకో ఇంట్రెస్ట్ ఉండదు వాడడానికి. కొన్ని ఐటమ్స్ ఎస్పెషల్లీ వాటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగా ఒక చిన్న జార్కి సరిపోతే నిండుగా అయితే సరిపోతుంది. అది నేను ఎంట్రన్స్లో కిచెన్లోనే పెట్టుకొని ఉంటానన్నమాట, కళ్ళకు కనిపించేలాగా. సో నాకు ఈజీ అవుతుంది, మర్చిపోను అనేసి ఈ జార్లో వేసి పెట్టుకున్నానండి. నేను ఎయిర్ ఫ్రైయర్లో రోస్ట్ చేసుకున్నాను, నాకైతే ఈజీ అవుతుంది. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ lunch కోసము మా బాబుకైతే బీరకాయ కర్రీతో రైస్ కలిపి పెట్టేసి ఇచ్చాను మార్నింగ్. మేమైతే కొంచెం బీరకాయ కర్రీ, ఆ తర్వాత మామిడికాయ పచ్చడి, కొంచెం పచ్చిమిర్చి పప్పుల పొడి వేసి రోస్ట్ చేశాను. అలాగే చింతకాయ గుజ్జు పప్పు చేశానండి, మెంతి ఆకు కూడా వేశాను. చాలా టేస్టీగా ఉంది. మంచిగా lunch చేసిన తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్నాక ఆల్రెడీ అనుకున్నాను మార్నింగే ఈ పనులన్నీ ఈరోజు చేసుకోవాలి, పెండింగ్ వర్క్స్ ప్రతిదీ కూడా పౌడర్ అనేది నేను వంటకు సంబంధించిన మోస్ట్ ఆఫ్ the recipes కోసము ఇలాగా పొళ్ళు చేసి పెట్టుకుంటానండి. చాలా వరకు నాకు ఓపిక ఉన్నంత వరకు చాలా వరకు చేసుకుంటాను. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసుంటే మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడైతే ఆ పొళ్ళన్నీ కూడా అయిపోతూ ఉన్నాయి. సో ఒకరోజు పెట్టుకున్నాను అన్నీ ఒకటేసారి చేసేసుకుందాము అనేసి. సో ఫస్ట్ అయితే జీలకర్ర పొడి చేస్తూ ఉన్నానండి. ఈ జీరా పౌడర్ కోసము మామూలుగా అయితే పర్ఫెక్ట్గా చేయాలి అంటే కొంచెం దోరగా వేపుకొని చల్లార్చి గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే నాకు నిజంగా ఓపిక లేదు, బట్ అయినా కూడా ఈ పొళ్ళన్ని చేసుకుందాము, అట్లీస్ట్ ఏది చేయకుండా ఉండడం కంటే ఏదో ఒకటి చేసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్ అండి. ఫ్రాంక్గా చెప్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే మనం అస్సలు చేసుకోకుండా ఏదైనా ఉండడం కంటే ఏదో కొంతవరకైనా చేసుకోగలిగితే అట్లీస్ట్ కొంత benfits అయినా ఉంటాయి కదా అని అనిపిస్తుంది. అందుకనేసి నేనేం చేశానంటే ఇలాగా జీరాని డైరెక్ట్గా పొడి చేసి పెట్టుకుంటాను ఎప్పుడైనా ఇంకా అసలు ఓపిక లేదు అన్నప్పుడు. బట్ చేసుకోకుండా అయితే ఉండనండి, తప్పకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట మాత్రం తెచ్చుకోను. చాలా సింపుల్, వన్ మినిట్ టైం పడుతుందండి అంతే. మనం మిక్సీ జార్లో కొంచెం తడి లేకుండా చూసుకొని జీలకర్ర వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి ఒక జార్లో పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలాగ మెంతులు కూడా తీసుకున్నానండి. మెంతులు కూడా రోస్ట్ చేయట్లేదు నేను. మెంతులు ఎప్పుడు కూడా రోస్ట్ చేయను, ఎందుకంటే ఈ మెంతులు ఇలాగే వేసి గ్రైండ్ చేస్తాను. నేను హెయిర్ ప్యాక్ లాగా యూస్ చేస్తానండి ఈ మెంతి పొడిని, అందుకోసం నేను ఇలా చేసుకుంటాను. వేయించి పొడి కొడితే మన హెయిర్కి పెట్టుకోవడానికి బాగుండదు, అందుకనేసి ఇలా పచ్చిగానే గ్రైండ్ చేసేస్తాను. ఎస్పెషల్లీ ఇలాగ వండర్ చెఫ్ ఈ మోడల్లో ఉన్న మిక్సర్ గ్రైండర్ తీసుకుంటే ఏంటంటే మనకి కొంచెం ఏవైనా ఇలాగ masalapowdes చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇలాగ పూర్తి మెత్తగా అవ్వదండి మెంతి మెంతులు గ్రైండ్ చేసినప్పుడు ఎస్పెషల్లీ కొంచెం కచ్చపచ్చగా మధ్యలో చిన్నగా తగులుతూ ఉంటాయి, బట్ ఏం పర్వాలేదు. నేనైతే ఇలాగే గ్రైండ్ చేసుకుంటాను, బయట మాత్రం తెచ్చుకోను. మీకు ఎవరికైనా ఒక్కరికైనా మోటివేషన్గా అనిపిస్తే నాకు హ్యాపీ అండి. ఇలా ఇంట్లో చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి, నేనైతే అదే చెప్తాను. ఇది కూడా వన్ మినిట్ కూడా పట్టదండి గ్రైండ్ చేసుకోవడానికి. ఇలాగ గ్రైండ్ చేసి కొంచెం వేడిగా ఉంది అని అనిపిస్తే మూత ఓపెన్ చేసి పెట్టి కాసేపు చల్లారిన తర్వాత మూత పెట్టేసుకోండి. యాక్చువల్గా జీరా పౌడరు మనము రోస్ట్ చేయకోకుండా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అలా గ్రైండ్ చేశాక మనం ఏదైనా వేపుళ్ళల్లో కానీ అలా వేసుకోవాలి అంటే తిరగమాతలో కొంచెం పౌడర్ వేసేస్తే కాస్త వేగిపోతుంది, పచ్చివాసన అయితే రాదండి. నేను చాలాసార్లు ఇలా చేసుకుంటాను, నా కన్వీనియంట్ని బట్టి రోస్ట్ చేసేసుకుంటా, లేకపోతే డైరెక్ట్గా చేసుకుంటాను. ఆ తర్వాత తెల్ల నువ్వుల పొడి కూడా గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. సీడ్స్ వేసి గ్రైండ్ చేశానండి. ఇది మరీ ఎక్కువగా గ్రైండ్ చేస్తే ముద్ద ముద్దలాగా అవుతుంది, అందుకనేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటాను. ఇది కూడా నేను కర్రీస్లోకి యాడ్ చేస్తానండి. కర్రీ దించడానికి ముందు ఇలాగా నువ్వుల పొడి యాడ్ చేయొచ్చు. ఒకవేళ రోస్ట్ చేయలేదు నువ్వుల పొడి, నువ్వులు అన్ అనుకుంటే మనం కొంచెం వన్ మినిట్ ముందు కర్రీలో యాడ్ చేసి కలిపి మూత పెడితే వన్ మినిట్ టూ మినిట్స్లో పచ్చివాసన అనేది పోయి బాగుంటుందన్నమాట. ఆ తర్వాత చిల్లుల్లిపాయ కారము మా సిస్టర్ తెచ్చిచ్చారండి నాకు చీరాల నుంచి. అక్కడ చాలా ఫేమస్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. వన్ కేజీ తెప్పించుకున్నాను, నాకైతే పాడవలేదు. అది ముద్దలు ముద్దలుగా అయిపోతుందన్నమాట. అందుకనేసి ఒకసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఆమ్లెట్ మీద వేసుకోవడానికి, ఏమైనా కర్రీస్లోకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని అది కూడా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది చిల్లుల్లిపాయ కారము.
ఇంకా ఏమీ వేయకుండా వేపుళ్ళలో అదొక్కటి వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ తర్వాత పప్పుల పొడి కూడా అయిపోయింది. పప్పుల పొడి చేసుకుంటూ ఉన్నాను. పప్పుల పొడి కోసము పప్పులు వేసానండి. ఆ తర్వాత కొంచెం పొడికి కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయాలన్నమాట. జీలకర్ర పొడి అనేది మీ ఆప్షన్ అండి, యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ప్రతి కర్రీలో కూడా జీలకర్ర పొడి యాడ్ చేస్తాను కాబట్టి ఇందులో యాడ్ చేయలేదు. కారం మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా పప్పుల పొడి చేసి పెట్టుకున్నది ఇందాక చూపించాను కదా, పచ్చిమిర్చీలు బజ్జీ మిరపకాయలు లాగా ఉన్నాయి, వాటిలో కూడా స్టఫ్ చేసి వే వేయించుకోవచ్చు. అలాంటి వాటికి బాగుంటుందన్నమాట. అందుకనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఏవైనా కర్రీస్లో కూడా ఫైనల్గా ఇలా చల్లుకొని కలిపేసుకుంటే కూడా బాగుంటుంది. గోరుచిక్కుడు వేపుడు, లేకపోతే బీన్స్ వేపుడు, బీట్రూట్ వేపుడుకి వాటికి చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎండు కొబ్బరి పొడి కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఎండు కొబ్బరి చిన్నగా తరిగేసి అందులో కొంచెం రెడ్ మిర్చి పౌడర్, ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఈ కొబ్బరి పొడి కూడా నేను చాలా వాటికి కర్రీస్కి యాడ్ చేస్తూ ఉంటాను, నాన్ వెజ్కి కూడా యాడ్ చేస్తాను. అందుకని కొంచెం కారం వేసానులేండి, ఎక్కువ కారం వేయకుండా దాన్ని బట్టి మనం కర్రీలో కారం అనేది యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపితే వన్ మినిట్ అండి, ఒక్కొక్క దానికి వన్ మినిట్ కూడా పట్టదు చెప్పాలంటే. ఇవన్నీ కూడా అలా ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీ అండి, మనం అనుకోవాలే కానీ ఏదైనా అలా చిటికెలో చేసేసుకోవచ్చు. ఆ తర్వాత అటుకులు, సారీ అటుకులు కాదు, ఓట్స్ వేయించుతూ ఉన్నాను. ఓట్స్ ఎందుకు వేయించుతున్నానంటే ఓట్స్ పౌడర్ చేసుకుందాం అనుకున్నానండి. ఎందుకు అంటే ఈ ఓట్స్ పొడిని ఈ మధ్యకాలంలో నేను కొన్ని వీడియోస్ చూశాను. పాస్తా, వైట్ సాస్ పాస్తా చేసేటప్పుడు మామూలుగా మనము మైదా పిండిని వేసి చేస్తాం కదా, అలా కాకుండా దానికి రీప్లేస్మెంట్గా ఓట్స్ పౌడర్ని వేసి చేయొచ్చు అని చెప్పారు. ఇదైతే హెల్తీ మెథడ్ కదా, అందుకనేసి ఓట్స్ అయితే పౌడర్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు బాబుకి వైట్ సాస్ పాస్తా చేయాలంటే ఇలా చేసుకోవచ్చు, ఈ ఓట్స్ పౌడర్ని యాడ్ చేయొచ్చు అనేసి. ఓట్స్ వేయించాను కదండి, కొంచెం చల్లారేలోపు ఇలాగ సాల్ట్ కూడా గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. హిమాలయ పింక్ సాల్ట్ తీసుకుంటానండి, ఎప్పుడు కూడా ఇదే తీసుకుంటాను నేను, క్రిస్టల్స్దే తీసుకుంటాను. నాకెందుకో నేను గ్రైండ్ చేసుకుంటే నాకు నచ్చుతుందన్నమాట. అందుకనేసి ఇలాగ క్రిస్టల్స్ తీసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటాను. నాకు ఎంత కావాలో అంత తీసుకొని అంత మటుకు మాత్రమే గ్రైండ్ చేసుకుంటానండి. ఇది యాక్చువల్గా కొంచెం బయటికి గాలికి ఎక్స్పోజ్ అయితే కొంచెం తేమలాగా అవుతుందన్నమాట. అందుకనేసి ఎంత కావాలో అంత గ్రైండ్ చేసుకుంటాను.
ఇలాగ రెండు జార్లలో పెట్టుకుంటూ ఉన్నానండి. ఒకటైతే కొంచెం పెద్ద జార్ అనమాట. నేను యూజువల్గా యూస్ చేసేది జార్ కొంచెం చిన్నది, అందుకనేసి సాల్ట్ అయితే రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కదా, ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం కొంచెం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, అందుకనేసి కొంచెం ఎక్కువగా చేసి పెట్టుకున్నాను. ఈ జార్స్ కూడా నేను ఇప్పుడు చూపించేవండి, ఆ శిల్పారామంలో తీసుకున్నాను. ఇవి రెండు జార్లు కలిపి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారండి. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. రెండే తీసుకున్నాను ఎందుకా అని అనిపించింది, ఇంకో రెండు తీసుకొని ఉంటే బాగుండు అనిపించిందండి. శిల్పారామంలో కొంచెం కొన్ని ఐటమ్స్ కాస్ట్లీగానే ఉంటాయి, బట్ అలాంటివి మనకి బయట దొరకవండి. అదొకటే డిఫరెన్స్ ఏంటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఇలాంటి మోడల్స్ కనిపించవు. కొన్ని స్పెసిఫిక్గా చాలా బాగుంటాయి శిల్పారామంలో. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగుంటాయి, బట్ కొంచెం ప్రైజీగా ఉంటాయండి, బట్ యూనిక్ మోడల్స్ అన్నమాట. ఆ తర్వాత ఇంకా ఓట్స్ కూడా పౌడర్ చేసేసాను. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనుకుంటూ ఉన్నానండి ఓట్స్ పౌడరు. ఇలాగా అన్నీ కూడా గాజు జార్లలో పెడుతూ ఉన్నాను. ఎందుకంటే గాజు జార్లలో వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఆ స్మెల్ రాకుండా ఫ్రెష్నెస్ అలాగే ఉంటుందండి. నాకైతే అది ఎక్స్పీరియన్స్ అనమాట, అందుకనే చెప్తూ ఉన్నాను. ఈ చిన్న జార్లు అయితే ఐకియాలో తీసుకున్నాను. అప్పట్లో ఫస్ట్లో ఐకియాలో సూపర్ ట్రెండింగ్ అండి ఈ జార్స్ అసలు. నైంటీ నైన్ రూపీస్ మేబీ ఉన్నవనుకుంటా ఫస్ట్లో అయితే ప్రైస్, ఇప్పుడు నాకు ఐడియా లేదు. ఇవి ఫస్ట్లోనే నేను తీసుకున్నాను. ఫైవ్ జార్స్ వస్తాయన్నమాట, ఫైవ్ ఓ సిక్స్ గుర్తులేదు. ఇవి ఇందులో అయితే ఇలా తీసి పెట్టుకుంటూ ఉన్నాను. అప్పటి నుంచి కూడా అవే అండి, ఏవి పగిలిపోలేదు విరిగిపోలేదు అనమాట మూతలు కూడా. ఇలాగ కొబ్బరి పొడి, మెంతి పొడి, తర్వాత చిల్లుల్లిపాయ కారము, పప్పుల పొడి, ఆ తర్వాత సాల్ట్, అలాగే నువ్వుల పొడి, ఓట్స్ పౌడరు ఇవన్నీ కూడా చేసుకున్నాను. జీలకర్ర పొడి, ఇన్ని రకాలు చేసేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్లో ఫాస్ట్గానే అయిపోయింది. వీడియో షూట్ చేయాలి కదా, కొంచెం టైం ఎక్స్ట్రా పడుతుంది. బట్ మనం మామూలుగా చేసుకునేట్టయితే ట్వంటీ మినిట్స్లో అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చండి. మనము ఇలాంటివి హెల్తీ వేలో ప్రిపేర్ చేసుకోవాలి అని మన మైండ్లోకి రావాలి అంతే. ఆ తర్వాత ఒకసారి వీడియోలో ఇలాగా కర్పూరము ఎలా పెట్టుకోవాలి అని ఒకరు అడిగారండి మన సబ్స్క్రైబరు, అందుకని చూపిస్తూ ఉన్నాను. ఇలాగా ప్లగ్స్ దొరుకుతాయన్నమాట, కర్పూరం హోల్డర్స్ ఇవి. ఈ ప్లగ్ పాయింట్లో ఈ ప్లగ్ని పెట్టేసి పైన ఉంది కదండి, పైన సర్ఫేస్, టాప్ సర్ఫేస్లో మనము హీట్ అవుతుందన్నమాట యాక్చువల్గా అది.
ఇలాగా ఫిక్స్ చేసేద్దాం.
అందులో మనము కా కర్పూరము, ముద్ద కర్పూరం కానీ లేకపోతే కర్పూరం బిళ్ళ కానీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు.
దీన్ని కర్పూరం కర్పూరం లాగా చేసేసుకోవచ్చు, లేదంటే
నేనైతే ఇలాగా ఒకటి తీసుకొని దాంట్లో వేస్తూ ఉన్నానండి. వేసిన తర్వాత ఆన్ చేసేసి పెట్టేస్తే కాసేపు అయిన తర్వాత పైన టాప్ సర్ఫేస్ ఉంది కదా, అదంతా వేడెక్కి ఆ కర్పూరం అనేది మెల్ట్ అవుతుందన్నమాట. అలాగా మెల్ట్ అయ్యి దాని నుంచి మనకి మంచి స్మెల్ అనేది రూమ్ అంతా కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలుసు కదా, కర్పూరం వల్ల బోల్డ్ అని హెల్త్ benfits ఉన్నాయి. మామూలుగా రూమ్ ఫ్రెషనర్స్ అలాంటివి వాడడం కంటే ఇలా న్యాచురల్ మెథడ్లో మన ఇల్లుని హెల్తీగా పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా పిల్లలు ఉన్న టైంలో చిన్నపిల్లలు ఉంటే ఆల్ అవుట్స్ అలాంటివి పెట్టకుండా, రూమ్ ఫ్రెషనర్స్ పెట్టకుండా ఇలాంటివి యూస్ చేయండి. మనకి బ్రీతింగ్కి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. రూమ్లో ఏమైనా క్రిమి కీటకాలు ఉన్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.